అంతే చూడు, ముద్దుగా ఎర్ర ఎర్రటి బొగ్గలు.
సక్కగున్నావురా నా సొట్ట సింపలోడా.
అరే priya వాళ్ళ తమ్ముడు అన్న నువ్వు. హాయ్ అన్న.
ఏం చేసింది? నవీన్ ముద్దు పెట్టాడు. వద్దులే.
ఏమైనా చేయాలంటే సామాన్లు బాగుండాలండి.
అయ్యా, అరే వాడు priya తమ్ముడు రా, ఈయనకి గర్ల్ ఫ్రెండ్ లేదంటే మనం పిచ్చోళ్ళం అవుతాం రా.
అదే నీ గురించి ఆలోచిస్తున్నా.
నీ గురించి ఆలోచిస్తున్నా.
నేను కూర్చున్నప్పుడు నిల్చోవాలని తెలియదా?
ఆ? ఆ? మీ మమ్మీ మీకు దూరం అయినప్పుడు మీ అక్క ఏ విధంగా నీకు సపోర్ట్ ఉంది?
అన్ని విధాలుగా తనే కదా నన్ను చూసుకుంటుంది.
ఏమైనా చేయని వెనక నేను ఉంటా.
ఆ, సూపర్.
అది చాలు, దేశం నేలేస్తా.
అరే
Hello guys, welcome back to our channel Indhu versus Nani. So guys, ఈ రోజు మన ముందు ఎవరున్నారు తెలుసా? priya బాయ్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు.
అరే
ఆ బాయ్ రా రా పైకి లేయి. ఏం బాయ్ ఎప్పుడు వచ్చావు?
అరే పా అరే పాపం రా, వాడు ఇన్నోసెంట్ రా, కొంచెం నీట్ హ్యాండిల్ చేయరా.
ఏ కాదు, మా బాయ్ మస్తు లవర్ బాయ్ తెలుసా, మంచి మంచి చాటింగ్ చేశాడు మా బాయ్ తెలుసా.
కాదు కాదు, ప్రియాలానే ఉన్నాడు కదరా సేమ్.
ఆ సేమ్ అంతే చూడు, ముద్దుగా ఎర్ర ఎర్రటి బొగ్గలు.
సక్కగున్నావురా నా సొట్ట సింపలోడా.
ఎంతమంది అమ్మాయిలు బొగ్గలు లేడో వల్ల.
సరే టీం అందరికి పరిచయం చేయమన్నా.
పరిచయం చేద్దాం. ఫస్ట్ మా మనతో చార్జ్ చేద్దాం. మనం తెలుసా?
నాకు తెలుసు మామ, నేనే నీకు పరిచయం చేసేది, ఈ నాకు పరిచయం చేసేది
కాదు, ముందు పరిచయం బాయ్.
ఎప్పుడు చెప్పు, పేరు చెప్పురా, పేరు పేరు చెప్పు, ఇవన్నీ వద్దు, పేరు చెప్పు, పేరు చెప్పురా.
ఏ చాటింగ్ ఎప్పుడంటే శివ దో తెలుసా?
తెలుసా?
తెలుసా? పరిచయం చేసుకో.
నువ్వేంద్రా కూరగాయలు కట్ చేస్తున్నావు?
మీ అందరు కడుపు నిండా తినాలని చెప్పి నేను కష్టపడుతున్నాను.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
దో దో దో
అరే చెప్పలే మీ సొంత తమ్ముడని.
priya నిన్న
సొంత తమ్ముడు కాదు, కొంచెం చిన్నప్పుడు బ్రెడ్ లేక తింటుంటే నాకు ఆడుకోనిక ఎవరు లేరని మా అమ్మ తీసుకుంది.
అద్దెకి తీసుకున్నాను.
కాదు, ఒక గుర్తొచ్చింది ఒకసారి నీ నెంబర్ పెట్టాను చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి నిజమేనా అది?
అరే
కాదు బ్రో, మీ అక్కకి నీకున్న బాండింగ్ చెప్పు ఒకటి.
ప్రాణం.
మా అక్క అంటే
నువ్వు ఏనాడో కని పెంచిన స్వరాన్నే.
గుడ్.
ఎందుకు కాలేజ్ ఫీజు కడుతుందనా?
మాస్టర్స్ గురించి ఆ బీటకి అదే మాస్టర్స్ గురించి
ఐఫోన్ వస్తుంది,
ఐఫోన్ ఇప్పిస్తాను కదా?
ఇప్పిస్తాను, గిఫ్ట్ ఇస్తాను అన్నది మా అక్క.
ఏ ఇప్పుడు ఇప్పుడు గిఫ్ట్ లేవు, ఫీజు లేదు, ఏం లేదు. నిజం చెప్పు, మీ అక్క గురించి ఒక మాట చెప్పు.
మా అక్క మంచిదే,
కానీ తింగరిది, తిక్కది, పిచ్చిది,
అట్లా కాదు కాదు
మొండి
మొండిది.
కాదు
మరి ఏంటి చెప్పు.
కన్నుతో
కళ్ళ కళ్ళ సైగ కళ్ళ సైగతో భయపడుతున్నాయి చెప్పు చెప్పు.
సరే అది చెప్పు, ఇక్కడ అది నేను చూడు అది
అడగండి రా.
తర్వాత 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 ఇప్పుడు ఏం చెప్పు, ఇప్పుడు మీ తమ్ముడి మీద ఉన్న ప్రేమ చెప్పు ఒకటి.
తమ్ముడు అంటే
ఏముంది వెనక ప్లేస్ ఉంది, ఎట్లయినా లాస్ట్ కావాల్సింది అంతే.
ఓరి నీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయా?
ఏమో నైంటీ ఫైవ్ ల్యాక్స్ అట్లా పోతుంది
అవి.
దాని గురించి నీ మీద ప్రేమ చూపిస్తుంది అంటావా?
అట్లా అనుకో.
అట్లా అంటే వీడియోస్ ముందు.
కానీ నాకంటే అన్న priya కంటే మన బ్రోనే బాగుంటుంది.
ఏ నిజం చెప్పాలంటే priya ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, లిప్స్ సేమ్ రా, లిప్స్
ఆమె తర్వాత నేను
ఏ కాదు కాదు, ఏ మనోడు బాగున్నాడు.
సేమ్ రా ఇద్దరివి.
అవు మరి వాళ్ళు చదువుతున్నారు, మేము కష్టపడుతున్నాం బ్రో.
సరే బ్రో, ఒక మాటలో నీ ప్రేమను ఇట్లా చిగిరిస్తుందంట చూడు, అట్లా వివరించు మీ తమ్ముడు గురించి.
ఆ లైఫ్ మంచిగా ఉండాలని ఏమొద్దు, వాడు మా చూ చూడకపోయినా పర్లేదు కానీ వాడు ఇండిపెండెంట్ గా వాడు ఉంటే చాలు.
సడన్ ఒక అమ్మాయిని తీసుకొచ్చి అక్క నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను చెప్పంటే ఏం చెప్తావు?
ఒంగో పెడతా కుర్చీ.
ఆ కుర్చీ భర్త పెట్టి
పాపమే. సరే మంచోడు, సరే అందరికి నడు పరిచయం.
రా బ్రో, రా బ్రో, మందే మొత్తం ఇల్లు రా, మొత్తం మనోడు అంటున్నా.
మొత్తం ఈడితే మొత్తం ఆడితే
అక్క పైకి లేండి అక్క. అక్క ఎవరు తెలుసా? తెలుసా ఎవరు?
అనుష్క శర్మ తమ్ముడు.
మాకు తెలుసురా అని చెప్పండి.
అరే priya వాళ్ళ తమ్ముడు అన్న నువ్వు. హాయ్ అన్న. ఆయన ఎట్లా యాక్టింగ్ చేస్తున్నాడు చూడు.
అన్నా బతికిపోతానన్నా.
అరే మీరంటే యూట్యూబ్ కి పాతనే, మీ యాక్టింగ్ తెలుసు. పాపం వాడు న్యాచురల్ యాక్ట్ చేస్తుండు.
హాయ్ హాయ్
అక్క
అనుష్క శర్మ తమ్ముడమ్మా.
అయితే నువ్వు అనుష్క
అనుష్క శర్మ గారు
ఈమె ఇప్పుడు
తమ్ముడు ఓకే, అక్కనే కొంచెం
కాదు, ఇద్దరు ఎవరు బాగున్నారు చెప్పండి.
వాళ్ళ తమ్ముడే బాగున్నాడు.
కాదు బ్రో,
చూసారా?
వాడు ముఖం నుండి బాగుంటాయి, నేను హార్ట్లోకి వెళ్ళి మంచిగా ఉన్నా. లోపల ఎవరు
ఇక్కడ ఒక బీజియం
చెప్పవా? మా ఆయన చూస్తాడు
ఎవరు మీ ఆయన?
ఇంకా వెతుక్కోలేదు, వెతుక్కోవాలి.
కాదు, మొన్న ఇన్స్టాగ్రామ్ లో లవర్ షర్ట్ అని చెప్పి ఒక బ్లాక్
అది మా అయ్య షర్ట్ తీసుకొచ్చి నేను వేసిన, అది అట్లా పెడితే వ్యూవర్స్ ఎక్కువ పోతుంది అని.
అంతే లవర్ లేడా నీకు?
నో కాఫీ
నిజంగా ఉన్నాడు అనుకుంటున్నావా?
ఉన్నాడు.
చీ, నీ ఫేస్ ఎట్లుంది? దగ్గరకు వస్తుంటే ఆయన దగ్గరకు వస్తుంటావు. ఇవి ఎంత దేనికి బ్లాక్ అయినాయి మొత్తం?
అది నేను ఇందాక కొంచెం
టెన్
ఏం చేసి నవీన్ ముద్దు పెట్టాడు.
ముద్దుపై ముద్దు పెట్టు.
మధురమే శరవే ఓ బ్రేక్ ఇద్దాం.
నువ్వే మొత్తం మేమర్ అయిపోతున్నావు జా. మేమర్ మేమర్
దేనికి నీకేమైనా చేసినా నేను?
వద్దు వద్దులే.
ఏమైనా చేయాలంటే సామాన్లు బాగుండాలంటే.
అయ్యా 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 క్రేజీ అయితే మేం క్రేజీ అంటున్నాను అయితే. అయ్యా ఎంత స్పాంటనిటీ చేసినావు నాయని.
ఎందుకంటే ఆమె బాగాలేవు కదా సామాన్లు.
అది ఫస్ట్ థాట్ నువ్వు రావాలి, అప్పుడు నా మీద
అసలు నిజం చెప్తున్నా, అసలు గర్ల్స్ గర్ల్స్ ట్రోల్ చేసుకుంటుంటే ఎందుకు అంటున్నారు నాకు అసలు అర్థమవుతుంది.
ఎందుకంటే అమ్మాయి అమ్మాయి కాదు కాబట్టి సర్జరీ గర్ల్.
సర్జరీ చేయించుకున్నావా? సర్జరీ అయినాక ఇట్లున్నావా?
అమ్మో దాని ముందు ఎట్లుంటుంది?
ఇప్పుడు టాపిక్ మనది కాదు,
మన బ్రో వచ్చాడు, మన బ్రో
తమ్ముడిది.
చెప్పండి.
కాదు కాదు, నీ పేరు చెప్పు బ్రో. ఏమైంది మోనిక ఇలా డల్లును?
పెళ్లి సెట్ అయిందంట.
వీళ్ళందరిలో ఎవరు
వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చాడంట రీసెంట్ గా.
ఎవరు బాయ్ ఫ్రెండ్?
మౌనిక అక్క వాళ్ళ బాయ్ ఫ్రెండ్.
మధ్యలో కూర్చోబెట్టండి, మధ్యలో కూర్చోబెట్టండి.
కూర్చో.
మధ్యలో కూర్చోబెట్టండి.
ఆ? ఆ. ఈడ కూర్చోరా, పర్లేదు
ఫస్ట్
పర్లేదు కూర్చో.
సిగ్గు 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 అంటున్నాడు.
మంచిగా కూర్చో, మంచిగా ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
లేకుండా కూర్చుంటావా?
ఆ?
నువ్వే కదా కూర్చోమన్నావు.
బెదిరిస్తున్నావు.
అదే ఏంద్రా అట్లా బెదిరిస్తుంది ఏంది నైని ఇందు?
నువ్వు భయపడకు.
వాష్రూమ్ పోయేటప్పుడు బాత్రూమ్ పోయేటప్పుడు పర్మిషన్ అడిగే పోయిస్తాను.
అడుగుతా అక్క.
అడుగుతా.
ఏయ్! ఏంది అంత కంట్రోల్ చేస్తున్నాను పాపం. కాదు బ్రో, నీకు లవర్ ఉందా? ఏ నిజం చెప్పు.
ఏమన్నావు బ్రో? మా అక్కనే సెట్.
కానీ నువ్వు బ్రో అన్నావా?
తమ్ముడు
జీవితం బాగుపడిపోయింది నీది.
ఆ.
హామీ నాది.
అయ్యా నైని నువ్వు అంత చీప్ దాన్ని వచ్చి మాట అన్నప్పుడు సో ఒక పంచిన మీద పడ్డది.
ఏ అట్లా కాదు. ఉమ్.
అట్లా అట్లా ఉంది.
సరే, నీకు లవర్ ఉందా లేదా నిజం చెప్పు.
హిక్కిస్తున్నాయి అన్నావుగా.
నాకు ఇదే చూపించింది, నిజం చెప్పే, లవర్ లేదా?
లేదు, అప్పటికే వేరే తమ్ముడు అడిగితే అక్క అది బాటిల్ తో పెట్టిన మాకు వీడియో కోసం అని చెప్పారు.
వీడియో కోసం.
ఏ, వీడియోలు చేస్తాడేనా?
ఇన్స్టాగ్రామ్ ఏదో ఫోటో కోసం పెట్టిన.
ఇన్స్టాగ్రామ్ వేరే అమ్మాయి పెట్టడానికే కదా ఇదంతా అడిగిందే.
అరే వాడు ప్రియా తమ్ముడు రా, ఈయనకి గర్ల్ ఫ్రెండ్ లేదంటే మనం పిచ్చోళ్ళం అవుతాం రా. బాబు
ఇందాక కార్లో ఏమన్నాడు తెలుసా?
ఆ.
మా అక్కనే సెట్ చేసింది.
ఆ? ఇదేంది ఇది?
నాదే నాదే.
ఇది ఎప్పుడు రా?
ఇదేందా ఇది?
వీళ్ళందరూ ఒక్కరోజే ఉంటారు, మర్చిపో.
అయ్యా బెదిరిస్తుంది నా వాణి మేము ఉన్నాం, ఉంటాం.
మేము లైఫ్ లాంగ్ ఉంటాంలే.
అయిపోయింది, ఆడికి ఏం అర్థం కాదు, మీరు ఏదో మాట్లాడుతున్నారు.
పెళ్లి కొడుకు ఫోన్ చేస్తున్నాడు.
లేపు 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 నవీనా లేపు.
హలో హలో, ఎవరు మాట్లాడేది? లేదండి, ఎవరు మీరు?
సకా అట్లా
నాన్న నన్ను కిడ్నాప్ చేశారు ఇక్కడ. అమ్మ తోడు చేస్తారా అంట.
బ్రేక్ ఇచ్చేద్దామని.
ఏంట్రా
మాట్లాడు మాట్లాడు, ఏమంటుండు? ఎందుకు ఫోన్ చేసిండు అనుకో.
నీ గురించి ఆలోచిస్తున్నా.
నీ గురించి ఆలోచిస్తున్నా.
అయ్యా మంచి మంచాల, అయ్యా మంచి మంచాలు ఆలోచించారంట. అయ్యా మంచి మంచాల
నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది వదినా.
సరే బాయ్ బాయ్.
ఏ బాయ్ బాయ్ అయింది. నవీన్ మాట్లాడు. నవీన్ ఏందో ఇట్లా అంటుంది, నేను ఇంత పెద్ద మాట అంటదా?
ఆయనే పెద్ద మాట అన్నాడు, మంచి మంచి.
అదే కదా, నేనున్నాను తెలిసి కూడా నీ గురించి ఇట్లా మాట్లాడుతున్నాక నాకు ఇజ్జత్ ఏముందో. అరే కంట్రోల్లో పెట్టేసుకో నవీన్, పెళ్ళైన తర్వాత మాటలు వేస్తే చేయి వాడాలి చెంప మీద.
కొడతావా నాన్న నన్ను?
అంటావా?
సరే బాయ్ బాయ్, అయిపోయింది టైం.
పెళ్ళం అన్నాక చీరకి కొంగుకు చుట్టుకున్నట్టు మొగుడిని చుట్టేసుకోవాలి, అది అమ్మాయి.
బ్రో నువ్వు కూడా నీ పెళ్ళాన్ని అట్లనే చుట్టుకో, మీ అక్క ఫోన్ చేసినా లేపకు.
అలా ఆవిడ తినాలన్నా నా పర్మిషన్ వచ్చాడు.
ఇదేంది?
ఫుడ్
మన లాంగ్వేజ్ కాదు, మన లాంగ్వేజ్
అన్ని అర్థమైతే.
అరే స్పెట్స్ పెట్టుకొని ఇంత ఇన్నోసెంట్ గా కనిపిస్తుంది కానీ బ్రోలో చాలా నాటి నాటి పర్సన్.
కార్లో చూసినాం, కార్లో ఏమేం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతుండు? ఫోన్ మాట్లాడు.
అమ్మాయితో మాట్లాడుతుండు.
ఏమని?
అమ్మాయితో
ఏంది ఆమె ఉండి వాయిస్ బయటికి వినిపించింది. ఏంది అట్లా మాట్లాడుతున్నావు అంటే, నేను మాట్లాడుతున్నా ఇప్పటి నుండి అలవాటు అయిపోతుంది అని.
ఆడెవరు ప్రియతమ్ముడా?
సార్ ప్రియా తమ్ముడ్రా.
ఏడవకు, ఏం కాదు, మేమందరం ఉన్నాం కదా. ఏం కాదు.
ఏడుస్తుండా? ఆడు చూసిన స్పెట్స్ పెట్టేస్తున్నారు.
అన్న ప్రియా అనుకున్నట్టు కాదు,
స్పెట్స్ పెట్టేస్తున్నాడు వీడు అంట.
మాటి మాటికి చూస్తున్నా ఆమె ఇంకా ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి.
సరే ఇక్కడ ఇక్కడ లాస్ట్ లాస్ట్ ఒక క్వశ్చన్ అడుగుతుందా? ఇట్రా ఇట్లా కూర్చున్నా, ఇటు కూర్చో, ఇటు కూర్చో చెప్తా.
చెప్పు చెప్పు.
నీకు ఒక క్వశ్చన్ అడుగుతా.
నేను కూర్చున్నప్పుడు నిల్చోలేని తెలియదా?
ఆ? ఆ?
ఇదేందా ఇది? సరే నిజం చెప్పు, ఇప్పుడు అంత ఫన్ కంప్లీటెడ్. నిజం చెప్పు, మీ అక్క నీకు ఏ విధంగా సపోర్ట్ ఉంటుంది?
అన్ని విధాలుగా సపోర్టర్.
ఇంకా ఇంకేమైనా చెప్పాలనుకుంటే మీ అక్క గురించి?
ఏం చెప్తా,
రాక్షసి.
అట్లని కాదు, ఒక్కొక్కప్పుడు
వీడు కన్ను లేపినప్పుడు కాదు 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 ఇది కన్ను లేపినప్పుడు అలా ఏదో ఒక పాయింట్ చెప్తుండు చెప్పాలన్నట్టు. చెప్పు
చెప్పు, నైట్ వీడియో ముందు చెప్పమన్నది కదా, ఇవి ఇవి చెప్పు అని చెప్పేసి అన్నదిగా చెప్పు.
అట్లాంటి
నువ్వు అటు చూడే priya.
చెప్పు.
మా అక్క మంచిదే చాలా.
నిజం నిజం చెప్పు ఇప్పుడు చెప్పు.
నిజమే అది.
నువ్వు చెప్పు మీ తమ్ముని గురించి.
మంచోడు.
ఏంది మంచోళ్ళు? మీ ఇంటి పేరు మంచా ఏంది? ఇద్దరు మంచు మంచు అని పెట్టుకుర్రు. సరే ఒక క్వశ్చన్ అడుగుతా, అడగద్దు కానీ అడుగుతున్నా, ఒక it's okay. Like me mummy మీకు దూరం అయినప్పుడు మీ అక్క ఏ విధంగా నీకు సపోర్ట్గా ఉంది?
అన్ని విధాలుగా తనే కదా నన్ను చూసుకుంటుంది.
బా
అంటే వాడు ఏమో నేను అడిగిన ఈ క్వశ్చన్స్ ఏమి ఇట్లనే అడిగినా, అరే ఏమనుకున్నారు అంటే ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేస్తే నువ్వు నన్ను వదిలేస్తావు అనుకున్నాడు అంట వీడు.
అది మాత్రం నిజం.
కానీ ఏడ్చా ఎప్పుడైనా?
చాలా సార్లు.
ఏ విషయంలో?
మా అక్క కష్టపడుతుంది.
అది నీ అమ్మ అది కూడా చెప్పు చెప్పు చెప్పాలి. ఏ సీరియస్ సీరియస్ అందరు చెప్పు.
మా అక్క కష్టపడినప్పుడు, నా గురించి ఆలోచించినప్పుడు, ఫీజు కడుతున్నప్పుడు, అన్ని
లక్షల లక్షల ఫీజు మళ్ళీ తక్కువ.
సరే అమ్మలేని లోటు ఎప్పుడైనా తెలిసిందా ఇది పోయిన తర్వాత? అంటే లైక్ ఈమె దూరంగా ఇటు ఉంటుంది కదా.
తెలుస్తుంది కానీ ఇప్పుడు లేదు,
ఇప్పుడు దగ్గర ఉంది కాబట్టి
అంతే.
కానీ మీ అక్కకి మాత్రం ఆ లోటు ఉంటుందేమో.
ఎప్పటికి ఉంటుంది,
ఎప్పటికి ఉంటుంది నాకు.
చెప్పుడే వాళ్ళకి నీళ్ళు తిరిగిపోయినప్పుడే.
కానీ రిషి బాయ్ పక్కన ఉన్నప్పుడు గుర్తురాదు.
ఇక్కడ బీజం.
సో ఎనివే పర్లేదు, ఒక్కసారి మీ తమ్మునికి ప్రేమతో నువ్వు ముద్దు పెట్టు.
అట్లాంటి నైట్ చల్తా
చిన్నప్పుడు ఎప్పుడు
చిన్నప్పుడు ఎప్పుడు హైలైట్ అయింది తెలుసా? ఇప్పుడు నేను బెడ్ మీద పడుకున్నా అనుకో, వాడు బెడ్ మీద పడుకోడు, కింద అంటాడు. మళ్ళీ నాకు కాళ్ళు తగిలిన దానికి ఇట్లా మొక్కుకుంటూ పోతాడు.
ఎందుకు అందరు ఎక్స్పెక్ట్ చేస్తాను, నువ్వే నన్ను భయపడతావు మరి?
ఎవరు భయపడతారు బ్రో?
చూస్తానే ఉన్నా.
అంటే ఇక్కడ ఇప్పుడు అమ్మాయిలు కరెక్ట్ లేరు, అబ్బాయిలు కరెక్ట్ లేరు కదా, కొంచెం భయం అంతే. వీడు దూది టైపు, ఆడ నిప్పు ఉంది అనుకో అంటుకుంటారు అన్న బాధ.
మా ఎగ్జాంపుల్ కూడా చూసిన ఎట్లా చెప్పిందో. సో ఎనీవే మీ తమ్మునికి
ఒకటే చెప్తా, ఒకవేళ తగులుకోవాలి అనుకో మంచిగా కట్టుకున్నాను తగులుకో, లేదంటే వద్దు మనకి.
ఇదేం చదివిస్తుంది ఇదేం చదివిస్తుంది? నేను ఎప్పుడు ఎప్పుడైనా నిన్నావా నువ్వు ఇది? నువ్వు ఎప్పుడైనా నిన్నావా? నువ్వు ఎప్పుడైనా నిన్నావా?
అంటే ఇప్పుడు వాడికి చెయ్యొద్దు అంటే అదే చేయాలనిపిస్తుంది, నేను అదే చేయబుద్ధి అవుతుంది, అదే అన్నిటికీ వదిలేసిన అంటే మా అక్కు ఉందని చెప్పి కొంచెం ఆలోచిస్తాడు.
నేను నీ తమ్ముడు.
అబ్బా, వీడు యూట్యూబర్ అయిపోయిండ్రా రే.
అందుకని భయపడుతుంది. ఆ, చెప్పు, మంచి మాటలు చెప్పు రెండు.
ఏం చెప్ప?
నువ్వు చెప్పాలనుకుంటే ఏదైనా చే- వీడు చేంజ్ చేసుకోవాలంటే.
అన్ని చెప్పేసిన, తినాలనిపించినప్పుడు
ఇప్పుడు చెప్పు, మా ముందు చెప్పు. తాగాలనిపించిన తాగ, అది కాదమ్మా, మంచిగా ఒక మంచి
ఒక అమ్మలా చెప్పు, ఏం చెప్పాలనుకుంటే.
మా అమ్మ.
అమ్మలాగా ఉంటే ఏం చెప్తావు?
ఏమైనా చేయని వెనుక నేను ఉంటా.
ఆ, సూపర్.
చాలు, దేశం నేలేస్తా.
అరే! ఓరే! ఓరే వీడేదిరా? అరే నువ్వు యూట్యూబ్ కొత్తనా పాతనారా నాకు అర్థమైతలేదు. వాడేది అట్లా కలుపు.
అయినా అమ్మాయిలతో మాట్లాడి మాట్లాడి అట్లా అలవాటు అయిపోయింది.
అంతేనా?
అంటే బ్లడ్ లో ఉంటది మాకు అట్లా యాక్టింగ్ స్కిల్స్.
ఆ priya తమ్ముడు కదా.
అయ్యా! అరే వీడు ప్రతి ఒక్క దానికి ఆన్సర్ ఇస్తుండు. So So-
తీసుకురాదు బ్రోని. అక్క కనపడదు కాబట్టి.
So anyway, signing off.
Indu versus
Nani.